G Gayatri, S Rajeshwari, S Sujatha గారికి నాకు హార్దిక శుభాకాంక్షలు. కూడా ఎప్పుడు చిరునవ్వుతో, ఎప్పుడు చిరునవ్వు మీ ముఖం వల్లే ఉండాలి. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎలాంటి సమస్యలున్నా కూడా అన్నింటినీ పక్కన పేషెంట్ దగ్గరికి, అంటే ఎవరైతే వస్తారో వారి దగ్గర రాగానే మీ చిరునవ్వుతో, మీ స్పర్శతో వారు మళ్ళీ వారి యొక్క పునర్జన్మ. ఎందుకంటే డాక్టర్ ఆపరేషన్ చేస్తాడు, చేసి మొత్తం మీ బాధ్యత ఉంటుంది ఇక తర్వాత ఆపరేషన్ అయినాక. అంతేనా డాక్టర్? సరే, మీ పైన డిపెండ్ అయి ఉంటాడు డాక్టర్. పల్స్ రేట్ రాయండి, బీపీ కానివ్వండి, లేక హార్ట్ బీట్ కానివ్వండి, ప్రతిదీ మీరు రికార్డ్ చేసింది డాక్టర్ గారు వచ్చి చూస్తారు. కాబట్టి టోటల్గా వారి యొక్క లైఫ్ మొత్తం మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే మీరు చేసే ప్రతి పని కూడా ఒక కుటుంబానికి మొత్తం సేవ చేసినట్టు అయిపోతుంది. అందుకనే మిమ్మల్ని సిస్టర్స్ అన్నారు. అంటే ఒక సోదరి, సోదరి భావంగా ఒక ఆడపడుచును మనం ఇలా ఇంట్లో ఎలా విధంగా చూసుకుంటామో అలా సిస్టర్స్ అని మీకు నామకరణం జరిగింది.
పట్టుకుంటావు, నేను రాసుకుంటా. ఇట్లా పట్టుకో, రాసుకుంటా. ఇది ఒకసారి పట్టుకో.
కాబట్టి అలాగే మనందరికీ తెలుసు మదర్ తెరిసా పేరున్నారు కదా, మదర్ తెరిసా.
ఇది పట్టుకుంటావు, ఇది మంచిగా.
సో అంత గొప్ప వ్యక్తి.
నేను రాసుకుంటాను.
ఆ ఇన్స్పిరేషన్ మీ అందరిలో ఉండాలని, ఆ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, చిరునవ్వుతో మీరు ఆ ప్రాంగణంలో కాలు పెట్టగానే ఆ రోగి నయమైపోవాలి. సిస్టర్ అతని యొక్క రోగం బీపీ ఏదన్నా కూడా తగ్గిపోతుంది. సో అంత చక్కగా మీరు సేవ చేసి మన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి, ఎందుకంటే కాంగ్రెస్ పక్కన కూడా ఈ డిస్కనెక్ట్ అవుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు అనునిత్యం మొన్ననే 5,000 అంటే 23, 24లో 5,000 పైచీలకు నర్సింగ్ వచ్చినప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళలో వారి కుటుంబాలలో కళ్ళతో ఆనందం చూస్తున్నాం ఆ పత్రాలు తీసుకునేటప్పుడు, నియామక పత్రాలు. సో తప్పనిసరిగా మీరు ఇదే కాదు, ఇంకా మీరు ఇంకా పై కోర్సు కూడా చదువుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలని నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నా. ఎందుకంటే ఎందుకంటే నా కోసం కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా గెలుపు కారణం అంటే ప్రతి మనిషి వెనకాల ఒక మహిళ ఉంటుందంటారు కదా, అమ్మ కావచ్చు, చెల్లె కావచ్చు, లేక ఆలి అంటే వైఫ్ కావచ్చు, ఎవరో ఒకరు ఒక రూపం, స్త్రీ రూపం ఉంటుంది. సో ఎలక్షన్ టైంలో చాలా టైం టఫ్ టైం. అప్పుడు సోదరి నాతో ఉండి ఎంట ఉండి పొద్దున సాయంత్రం గతంలో కూడా చెప్పి నా గెలుపులో భాగస్వామ్యం అయింది. సో ఆప్యాయత మా ఇద్దరి మధ్య నా బాండింగ్ అయింది. సో మీలో కూడా అలాంటి బాండింగ్ ఉండాలి. పేషెంట్ కు మీ మధ్యన తప్పనిసరిగా బాండింగ్ ఉంటే పోయేటప్పుడు అతన్ని జీవితకాలం చేసుకుంటారు. ఆ పేషెంట్ తరఫున వచ్చిన వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా గొప్పగా పూజిస్తారు. కాబట్టి ఈ ప్రొఫెషన్ ఎస్తుందంటే అందరు చెప్పారు ఈ ప్రొఫెషన్ వెలగట్టలేదని. సో ఈ ప్రొఫెషన్ అలాంటిది కాబట్టి మీరు అనునిత్యం హ్యాపీగా ఉండాలని, మీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఆ దేవుడు మీకు ప్రసాదించాలని ఈ చక్కని సమయాన్ని కల్పించినందుకు, అలాగే మేడం ఏదైతే రోడ్డు ఇంటర్నల్ రోడ్స్ అడిగారో తప్పనిసరిగా నేను ఇస్తాను. ఇంకా మీ సౌండ్ సిస్టమ్ బాగాలేదన్నారు, మా సోదరుని అన్నను ఏమైనా చెప్పిపోవాలంటే తప్పనిసరిగా నేను సౌండ్ సిస్టమ్ పంపిస్తాను మంచిది. ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికి తేము, నేను తప్పనిసరిగా ఇక్కడ చదువుకునే ఆడపడుచులు అందరూ మా సోదరిమణులు కాబట్టి తప్పనిసరిగా వారికి ఏ విధంగా నేను సాయం చేస్తాను. ఎందుకంటే నా జ్యూరిడిక్షన్లో అంటే నేను నా యొక్క కాన్స్టిట్యున్సీలో ఎక్కువ అమ్మాయిలు చదువుకునే హాస్టల్స్కే వెళ్తాను. వెళ్ళి నా సొంత నిధులకు వెళ్ళి వారికి సుమారుగా 15 లక్షల బంక్ బెడ్స్ హాస్టల్స్లో 15 లక్షలకు 2 హాస్టల్లో ఇప్పటివరకు ఇచ్చినాను. హాస్టల్స్ లో ఎవరు చదువుకుంటారు? మన బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటారు. సో వారికి పాపం కింద పట్టుకుంటుంటే చూసి నేను బంక్ బెడ్స్ అంటే రోటరీ క్లబ్, నేను రోటరీ అన్నాను, నేను అందులో మెంబర్ని. సో నా నిధులకి వెళ్ళి 1,25,000 కడితే వాళ్ళు సుమారు 15 లక్షల bunk beds, beds, pillows, bedsheets తో సహా ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ పోయినాక చిన్నారులు నన్ను కోరిండ్రు, అన్న నాకు స్పోర్ట్స్ మెటీరియల్స్ కావాలి మేము ఆడుకోవడానికి అని నన్ను కోరితే, ఇంటర్మీడియట్ చేసే పాపలు కాబట్టి ఏం కావాలో చెప్తే ఒకరు క్యారమ్ బోర్డు, ఒకరు chess, cricket bat, cricket kit, tennis, I mean tenniquoit, volleyball అన్ని కలిపి నేను ఒక సుమారుగా 50,000 పైచిలకు డబ్బులతోని నా సొంత నిధులతోని నా సోదరి మనకి ఇప్పించిన అక్కడ.
నేను గెలిచినాక అడిగారు ప్రెస్ మీడియా మిత్రులు, మీరు వర్ధన్నపేటకు ఏం చేయలేకపోతున్నారు, గెలిచారు కదా ఎమ్మెల్యేగా అంటే, నేను చెప్పిన ఒకటే, first focus is on my education. Education మీద ఫోకస్ చేస్తాను. ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ అనునిత్యం పిల్లలు చదువుకోవాలి. కానీ మనం చదువుకుంటేనే ఈరోజు మీ ముందు నిలబడ్డగా మీ ముందు రాగలిగినాను. అలాగే మనం అందరం చదవాలి. చదువు ఒక్కటే దీనికి ప్రత్యామ్నాయం. ఏం చేయాలి? నా సొంత నిధులకు వెళ్ళి వారికి సుమారుగా 15 లక్షల బంక్ బెడ్స్ హాస్టల్స్ లో 15 లక్షలకు 2 హాస్టల్లో ఇప్పటివరకు ఇచ్చినాను. హాస్టల్స్ లో ఎవరు చదువుకుంటారు? మన బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటారు. సో వారికి పాపం కింద పడుకుంటుంటే చూసి నేను బంక్ బెడ్స్ అంటే రోటరీ క్లబ్, నేను రోటరీ అన్నాను, నేను అందులో మెంబర్ని. సో నా నిధులకి వెళ్ళి 1,25,000 కడితే వాళ్ళు సుమారు 15 లక్షల bunk beds, beds, pillows, బెడ్షీట్స్తో సహా ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ పోయినాక చిన్నారులు నన్ను కోరిండ్రు, అన్న నాకు స్పోర్ట్స్ మెటీరియల్స్ కావాలి మేము ఆడుకోవడానికి అని నన్ను కోరితే, ఇంటర్మీడియట్ చేసే పాపలు కాబట్టి ఏం కావాలో చెప్తే ఒకరు క్యారమ్ బోర్డు, ఒకరు chess, cricket bat, cricket kit, tennis, I mean tenniquoit, volleyball అన్ని కలిపి నేను ఒక సుమారుగా 50,000 పైచిలకు డబ్బులతోని నా సొంత నిధులతోని నా సోదరి మళ్ళీ ఇప్పించిన. అక్కడ నేను గెలిచినాక అడిగారు ప్రెస్ మీడియా మిత్రులు, మీరు వర్ధన్నపేటకు ఏం చేయలేకపోతున్నారు, గెలిచారు కదా ఎమ్మెల్యేగా అంటే, నేను చెప్పిన ఒకటే, first focus is on my education. Education మీద ఫోకస్ చేస్తాను. ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ అనునిత్యం పిల్లలు చదువుకోవాలి. కానీ మనం చదువుకుంటేనే ఈరోజు మీ ముందు నిలబడ్డగా మీ ముందు రాగలిగినాను. అలాగే మనం అందరం చదవాలి. చదువు ఒక్కటే దీనికి ప్రత్యామ్నాయం. ఏం చేసినా కూడా, ఏం చేసినా చదువు తప్ప మరో మార్గం లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా చదవాలి. చదివితేనే సమాజంలో మనకు ఒక గౌరవం దక్కుతుంది. సో ఎడ్యుకేషన్ పైన నాకున్న కన్సర్న్ అది కాబట్టి తప్పనిసరిగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కాకుండా మీలాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా తప్పనిసరిగా మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తాను. నేను నా టైం తీసుకొని ఆ టైంలో మీతో మళ్ళీ ఒకసారి ఇంటరాక్ట్ అయితే ఇక ఈ ఫిఫ్త్ బ్యాచ్ అన్న పోయింది.